అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 73. నువ్వు కూడా ఇంత ప్రేమ చూపిస్తుంటే నా గుండె తట్టుకోలేకపోతుంది రిషి అని ఏడ్చింది వైషు షర్టు పట్టి లాగి మెడ చుట్టూ చేతులు వేస్తూ. Don't cry baby, lunch చేసి అంటూ తినిపించి ట్యాబ్లెట్స్ వేసి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి మెడిసిన్ వేసి అక్కడి నుండి లేస్తుంటే అతని చేతిని గట్టిగా పట్టుకుంది వైషు. ఏంటని కళ్ళెగరేశాడు. ఇక్కడే ఉండు, భయంగా ఉంది అనింది. ఓకే అని ఆమెను నవ్వుతూ చూసి వైషు తలని రిషి ఒడిలో పెట్టుకున్నాడు. పతి స్పర్శలో హాయిగా కళ్ళు మూసింది వైషు. పడుకున్న ఆమెని చిన్ని ముక్కు, చిట్టి చిట్టి పెదాలు, కలువ కనులు పడుకోవడం వల్ల అందంగా కనిపిస్తుంటే కళ్ళపై ముద్దు పెట్టాడు. బబ్లీగా ఉన్న బుగ్గలు చబ్బీగా కనిపిస్తుంటే బుగ్గపై ముద్దు పెట్టి బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళింది అని నిర్ధారించుకున్నాక బెడ్ మీద పడుకోబెట్టి అక్కడి నుండి లేస్తుండగా అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది వైషు. టక్కున వెనక్కి తిరిగి చూశాడు రిషి. పడుకొని కనిపించింది. నవ్వుతూ ఆమె నుదుటిపై కిస్ చేసి ప్రేమగా బుగ్గనిమిరి చేతిని విడిపించుకొని అక్కడి నుండి కిందకెళ్ళిపోయాడు. లంచ్ టైం అవుతుందని దాత్రి, రోహిత్, గగన్, పూజ, రిషి ఐదుగురు కలిసి కూర్చున్నారు. వైషు ఏం చేస్తుందిరా? ఇప్పుడే పడుకుంది. ఏమైనా తినిందా? ఇప్పుడే తినింది. తను క్యూర్ అయ్యే వరకు ఇక్కడే ఉండండి మీరు అన్నాడు రిషి దాత్రి పూజని చూసి. అలా అనగానే ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఏంటి, ఏమైనా ప్రాబ్లంనా? ఇక్కడి నుండే కాలేజ్కి వెళ్ళండి. అది కాదు రిషి, ఒక రోజంటే ఓకే కానీ అన్ని రోజులంటే అనింది పూజ. అలాంటి ఫార్మాలిటీస్ ఏం పట్టుకోకండి, తను క్యూర్ అవ్వడం ముఖ్యం. రేపటి నుండి వైషు కూడా కాలేజ్కి వస్తుంది అన్నాడు రిషి. ఈ ఇయర్ మా ఎంబీఏ కూడా పూర్తవుతుంది. న్యూ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కదా, ఏమంటావురా అన్నాడు గగన్. మాట్లాడలేదు రిషి. ఇది వేసుకో రిషి అంటూ కర్రీ వడ్డించింది దాత్రి. రోహిత్ కాల్ చేసేలాగా చూస్తూ ఉన్నాడు ఆమెని. తను ఏమాత్రం పట్టించుకోవట్లేదు. తన ప్లేట్లో రైస్ అయిపోయి చాలాసేపు అవుతున్నా చూసినా చూడనట్లు బిహేవ్ చేస్తుంది దాత్రి. తనంతలో తాను వడ్డిస్తుందేమోనని చూస్తున్నాడు. గగన్ గారు మీరు తినట్లేదేంటండి అంటూ పూజ కొసరి కొసరి వడ్డిస్తుంటే రోహిత్ దాత్రిని పూజని మార్చి మార్చి చూస్తూ మూతి బిగించాడు. నవ్వుకుంటుంది దాత్రి రోహిత్ని చూసి. ఏడుస్తున్నాడు అని పట్టు పెడతా ఏడవకు అంటూ రైస్ వడ్డిస్తుంటే నో నీడ్ అంటూ తనే వడ్డించుకుంటుంటే అతని చెయ్యి పట్టి ఆపి ఆమె వడ్డించింది దాత్రి. ఇక రోహిత్కి నవ్వొస్తున్నా ఆపుకుంటూ తింటూ ఉన్నాడు. గగన్కి వడ్డించే ప్రాసెస్లో అతని ముందున్న వాటర్ గ్లాస్ పూజ చెయ్యి తగిలి అతని మీద పడింది. అయ్యో సారీ గగన్ గారు అని అతని షర్టుని ఆమె చున్నీతో తుడుస్తుంటే అంత దగ్గరగా ఉన్న అతని చూపు ఆమె మీదే ఉంది. పక్కన చూస్తున్న దాత్రి, రోహిత్ నోరెళ్ళబెట్టారు. రిషి తినేసి వెళ్ళిపోయాడు. కాసేపటికి తేరుకొని, రేయ్ గగన్, కంట్రోల్ your self. ఏంట్రా అలా చూస్తున్నావు ఎన్నడూ అమ్మాయిలని చూడనట్లుగా అని అతనికి మాత్రమే వినపడేలా అన్నాడు రోహిత్. అప్పుడు తేరుకొని, పర్వాలేదు పూజ అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు గగన్. ఉఫ్ అనుకున్నారు రోహిత్, దాత్రి. ఇక మేము వెళ్తాంరా అన్నారు రోహిత్, గగన్. వెళ్ళి ఏం చేస్తారు? కలిసి కంపెనీ స్టార్ట్ చేద్దామన్నారు. ఎఫర్ట్స్ పెట్టంది డ్రీమ్ ఎలా నెరవేరుతుంది అన్నాడు రిషి. న్యూ ప్రాజెక్ట్ ఈరోజే స్టార్ట్ చేశాను, మీరిద్దరూ ఫినిష్ చేయండి. సక్సెస్ అయితే దీనిపై వచ్చే ప్రాఫిట్తో చిన్నగా ఓ కంపెనీ స్టార్ట్ చేద్దాం అన్నాడు రిషి. Thank యూరా, మాకు సపోర్ట్ చేస్తావనుకోలేదు. మీకు సపోర్ట్ చేయకుండా ఇంకెవరికి చేస్తాను అన్నాడు రిషి. అతన్ని ప్రేమగా చూసి పక్కన కూర్చుంటూ ప్రాజెక్ట్ వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వింటూ ఉన్నారు ఇద్దరు. మెహతా నిన్నటి నుండి ఏం తినలేదు అని రీతు కిచెన్కి వెళ్ళి ఆమె కోసం ఫుడ్ తీసుకెళ్తుంటే ఎక్కడికి అన్నాడు బేస్ వాయిస్తో రిషి. ముందుకు అడుగు వేసేదల్లా అక్కడే ఆగింది రీతు. ప్లీజ్ అన్నయ్య, మమ్మీ తినక 2 డేస్ అవుతుంది, తినకపోతే చచ్చిపోతుంది అనింది బాధగా. ఆమె మాటలకి రిషి కళ్ళు ఎర్రబడి, నా భార్యని చావు అంచుల వరకు తీసుకెళ్ళింది మీ అమ్మ, దానికి బ్రతుకు మీద విరక్తి వచ్చేలా చేసింది, దానికి సమాధానం ఏం చెబుతావు అన్నాడు రిషి బేస్ వాయిస్తో. మాట్లాడలేదు రీతు. తనకి ఫుడ్ ఇవ్వాలని బయటకు వెళ్తే నువ్వు కూడా బయటే ఉండాల్సి వస్తుంది, నా ఇంట్లోకి రావడానికి పర్మిషన్ లేదు అని చెబుతున్న రిషికి గట్టిగా కేకలు వినిపించాయి. రీతుతో మాట్లాడుతున్న రిషి ఒక్కసారిగా అరుపులు వినిపించగానే ఉలిక్కిపడి చూసి సౌండ్ వస్తున్న వైపు అడుగులు వేగంగా పడుతున్నాయి. పెద్ద పెద్ద అంగలతో రూమ్ చేరుకొని కింద ఓ మూలన నక్కిన వైషుని చూసి వైషు అంటూ దగ్గరికి వెళ్తుంటే, వద్దు, మీరెవరూ నా దగ్గరికి రావద్దు, నన్నేం చేయొద్దు అంటూ భయంతో వణికిపోతున్న వైషుని క్షణంలో ఆమెను చేరి, what happen, ఎందుకలా భయపడుతున్నావు బేబీ? నేనే ఉన్నాను, ఒక్కసారి నన్ను చూడు, ఇక్కడ ఎవరూ లేరు చూడు అని ఆమెను హత్తుకోగానే అప్పటి వరకు భయపడ్డ వైషు రిషి స్పర్శకి చిన్నపిల్లలా ఏడుస్తూ, ఎక్కడికి వెళ్ళావు రిషి, నాకు భయం వేసింది అంటూ గుండెల్లో ఫేస్ దాచుకుంది. ఆమెను కామ్ డౌన్ చేసి, ఎక్కడికైనా వెళ్దామా చెప్పు, ఇంట్లో ఉంటే భయం వేస్తుంది కదా అంటూ లాలనగా అడుగుతుంటే మాట్లాడలేదు వైషు. ఇక వెనకే వచ్చిన రోహిత్ వాళ్ళని చూసి, రోహిత్ కేరళకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి అన్నాడు రిషి. ఓకేరా. వైషు ఏమైంది, ఎందుకలా భయపడుతున్నావు అంటూ దాత్రి పూజ దగ్గరికి రాగానే తల తిప్పి వాళ్ళని చూసింది కానీ మాట్లాడలేదు వైషు.
ఇక తన పరిస్థితి బాగాలేదు అని వైషుకి తోడుగా రూమ్లోనే ఉన్నారు అందరూ. అంతలో హాస్పిటల్ నుండి కాల్ రావడంతో రిషి బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడాడు. చెప్పండి అనగానే ఏదో చెప్పింది రిసెప్షనిస్ట్. ఓకే అని కాల్ కట్ చేసి లోపలికి వచ్చాడు రిషి. ఎవరు కాల్ చేశారు? హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారంట, బిల్ సెటిల్ చేశాను. మరి అగ్రహారం ఎలా వెళ్తారు? అక్కడ ఆంటీ ఒక్కతే ఉంది కదా అంటున్న రోహిత్ని చూసి కారు పంపించాను అన్నాడు. ఇంటికి తీసుకొస్తే ఆంటీ వైషుకి తోడుగా అంటున్న అతన్ని షార్ప్గా చూశాడు రిషి. ఇక మాట్లాడలేదు రోహిత్. వైషుని చూసి బాధపడుతూ ఏం చేస్తే నార్మల్గా మారుతుంది అని ఆలోచిస్తున్నాడు. ప్లేస్ మారితే కాస్త మార్పు వస్తుందేమో అని వెంటనే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు. Next day morning Rohit, Gagan, Pooja, దాత్రితో పాటు కేరళకి బయలుదేరారు రిషి వాళ్ళు. ఎక్కడికి రిషి? నేను ఎక్కడికి రాను, మళ్ళీ మనల్ని ఏమైనా చేస్తారో, ఇంట్లోనే ఉందాం, నాకు భయంగా ఉంది అని టెన్షన్ పడుతున్న వైషుని, బేబీ ఇంట్లోనే ఉంటే ఇలాగే ఉంటుంది, కాస్త బయటికి వెళ్తే బాగుంటుంది, నీకు ఏం కాకుండా చూసుకోవడానికి నేనున్నాను కదా, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు? Don't worry Vaishu, you are very strong person కదా, ఇలా చిన్నపిల్లలా భయపడతారా చెప్పు? నా బేబీ భయపడదు, భయపెట్టిస్తుంది. ఓకే, నువ్వు మునుపటి వైషులా మారాలని నేను కోరుకుంటున్నాను, నా కోరికని మన్నిస్తావు కదా అని ఆశగా అడుగుతున్న రిషిని చూసి సరే అంటూ కళ్ళార్పింది. ఓకే let's go అంటూ అందరూ ఫ్రెష్ అయ్యి అక్కడి నుండి ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. బయట ఉన్న మెహతాని చూసి సంజయ్, వీధి కుక్కలని గేట్ లోపలికి ఎవరు రానిచ్చారో వితిన్ సెకండ్లో క్లియర్ అవ్వాలి అన్నాడు కోపంగా రిషి. అతను అలా అనగానే తలెత్తి అతన్ని చూసింది మెహతా. ఆమె చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి సంజయ్ని చూస్తూ వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళిపోయాడో లేదో సంజయ్ మెహతాని చూసి, మేడం మీరు దయచేయండి అన్నాడు. రై, ఇది నా ఇల్లు, నేను ఎక్కడికి వెళ్ళను, మీరు వెళ్తారా లేక మనుషులని పెట్టి గెండి చేయమంటారా అన్నాడు. అతని మాటలకి పౌరుషంగా చూస్తూ నాకు టైం వస్తుంది, అప్పుడు చెబుతాను మీ అందరి పని అనుకుంటూ వైష్ణవి నా ఇంట్లోకి వచ్చి నా ఇంట్లోనే నాకు స్థానం లేకుండా చేస్తావా, చెబుతానే నీ సంగతి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మెహతా. ఇక్కడ రిషి వాళ్ళు ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. రిషి బోర్డింగ్ పాస్ తీసుకొని చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్ ఎక్కుతుండగా వైషు భయంతో రిషి చెయ్యి గట్టిగా పట్టుకొని అడుగు ముందుకు వేయట్లేదు. ఏమైంది పదా అన్నాడు. నేను రాను, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ భయపడుతుంటే, ఏమైంది బేబీ, నాతో రావడానికి కూడా భయం వేస్తుందా?
నేనున్నాను కదా అంటున్న రిషిని చూసి, అది కాదు రిషిలు, ఫ్లైట్ అంటే భయం, అది గాలిలోకి ఎగురుతుంటే ఎక్కడ కింద పడుతుందేమోనని అంటున్న వైషుని నవ్వుతూ చూస్తూ, మనం భయపడితే భయం కూడా మనల్ని భయపెట్టిస్తుంది. దేన్నైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. మనకి ధైర్యం ఉంటే ఎంతటి బలవంతుడైనా మనల్ని ఏం చేయలేడు. నీకు తోడుగా నీడగా నిన్ను కాపాడడానికి నేనున్నాను. నువ్విలా భయపడితే నన్ను కించపరిచినట్లు అవుతుంది. సో ఇలా టెన్షన్ పడకుండా పద వైషు అని ఆమె చేయి పట్టి లోపలికి తీసుకెళ్లాడు. అతని మాటలు కాస్త ఆమెపై ప్రభావం చూపెట్టడంతో అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. గట్టిగా పట్టుకొని తన సీట్లో కూర్చుంది. సీటు బెల్ట్ పెట్టి భుజంపై ఉన్న ఆమె బుగ్గపై చేయి వేశాడు రిషి. ఇక ఫ్లైట్ రన్వే అవడంతో వైషు గుండె స్పీడ్గా కొట్టేసుకుంటుంది. టెన్షన్తో ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, ఎక్కడికి వెళ్దాం వైషు అన్నాడు ఆమెను ఆ మూడ్ నుండి బయటకు తీసుకురావడం కోసం. నీ ఇష్టం రిషి, నువ్వు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వస్తాను అనింది డల్గా. మరీ ఇంత డల్గా చెబుతారా ఎవరైనా? కాస్త ఎగ్జైట్ అవుతూ చెబితే నాకు కూడా బాగుంటుంది కదా అన్నాడు. మాట్లాడలేదు వైషు. ఇక ఎక్కువ మాట్లాడించలేదు రిషి కూడా. ఎయిర్ హోస్టెస్ వచ్చి బ్రేక్ఫాస్ట్ ఇచ్చి వెళ్ళడంతో రిషి తినిపిస్తుంటే నాకొద్దు, తినాలనిపించట్లేదు అని ముభావంగా చెప్పింది. అయితే నేను తినను అన్నాడు తల తిప్పేసుకుంటూ. ప్లేట్లో ఉన్న ఫుడ్ని ఆమె చేతితో తీసుకుని రిషి నోటు ముందు పెట్టింది. అదే చేతిని ఆమె నోట్లో పెట్టాడు. నవ్వింది వైషు. నువ్వు తింటేనే నా మనసు నిండుతుంది, దానితో పాటు నా కడుపు నింపుకుంటాను. లేకపోతే తినాలన్న ఆశే చచ్చిపోతుంది వైషు. ఇలా డల్గా ఉండకరా, నాకు ఏదోలా ఉంది. ముందులా చాలా ధైర్యంగా dare and dash Vaishnavi Rishindra Varma కావాలి అంటున్న రిషిని, నువ్వు నా పక్కన ఉంటే నువ్వనుకున్నట్లుగా జరుగుతుంది రిషి. ఓకే my dear పిల్లం, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఎక్కడికి వెళ్ళను, ఓకేనా? ఇప్పటి నుండి ఏ మీటింగ్స్ అయినా గేమ్స్ అయినా నిన్ను తీసుకుని వెళ్తాను, చివరికి నువ్వు చెప్పినా సరే అంటున్న అతన్ని క్షణం చూసి అతని చెయ్యి పట్టుకొని భుజం మీద తల వాల్చి అలాగే కళ్ళు మూసింది వైషు. ఆమె తల నిమురుతూ మాక్ బుక్ తీసుకున్నాడు రిషి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.